ఇక వివరాలకు వెళ్తే, కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలపై ప్రజలు సంతోషంగా ఉన్నారని, పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్కు పట్టం కట్టేందుకు సిద్ధంగా ఉన్నారని దానం నాగేందర్ అన్నారు. hyderabad హైదర్గూడలో పార్టీ ఎన్నికల కార్యాలయాన్ని దానం నాగేందర్ ప్రారంభించారు. బీఆర్ఎస్లో ఉండగా కార్యకర్తలకు నామినేట్ పదవులు కూడా ఇప్పించుకోలేకపోయానని సికింద్రాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి దానం నాగేందర్ అన్నారు. బీఆర్ఎస్లో ఉండగా స్వేచ్ఛ కోల్పోయానని, కాంగ్రెస్లోకి రాగానే స్వేచ్ఛ లభించిందన్నారు. సీఎం revanth reddy కష్టపడి పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారని, కాంగ్రెస్ బలోపేతం చేసేందుకే తాను పార్టీలో చేరానని దానం నాగేందర్ అన్నారు.
మరి ఒక సెంట్రల్ ఆఫీస్ ఉండాలి కాబట్టి రోజు రోజు కార్యాచరణ కార్యక్రమం ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి ఈరోజు రమణ్ గౌడ్ గారు, మహాలక్ష్మి రమణ్ గౌడ్ గారు, రమణ్ గౌడ్ గారు, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి డివిజన్ అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించుకున్నాం. ఈ కార్యాలయాన్ని ప్రారంభించుకున్నాం. ఇప్పుడు వారి ఏరియా వైజ్గా వాళ్ళ కార్యాచరణ ఆల్రెడీ సిద్ధంగా ఉంది కాబట్టి మేము ప్రధానంగా ఈ ఎన్నిక అనేది చాలా ప్రాధాన్యత కూడుకున్నటువంటి ఎన్నిక కాబట్టి ప్రతి కార్యకర్త కూడా ఒక సైనికుల్లాగా పనిచేసి మరి కాంగ్రెస్ పార్టీ విజయానికి తోడ్పడాలని అందరితో కోరుకోవడం జరిగింది. కార్యకర్తలందరూ కూడా కంకణబద్దులై పనిచేస్తూ ఉన్నారు. ఇంకా 10 రోజులు ఇలాగే పనిచేసినట్టయితే తప్పకుండా మన విజయం తప్పకుండా చేకూరుస్తుంది. రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని బలపరిచిన వాళ్ళు అవుతాం, మన ప్రియతమ ముఖ్యమంత్రి revanth reddy గారి నాయకత్వాన్ని బలపరిచిన అవుతాం. కాబట్టి తప్పకుండా అందరూ అలా సహకరిస్తారని ఆశిస్తూ మరి ప్రతి నియోజకవర్గం రోజు పాదయాత్రలో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ జరుగుతూ ఉంది. ప్రజల్లో కూడా అనుభవమైనటువంటి స్పందన ఉంది. అందరూ కోరుకుంటున్నారు రావాలని, కాంగ్రెస్ రావాలని, రాష్ట్రంలో ఎలాగైతే మార్పు వచ్చిందో కేంద్రంలో కూడా మార్పు రావాలని ప్రజలు కోరుకుంటారు. కాబట్టి తప్పకుండా ఈ బీజేపీ నాయకులు ఎన్ని రకాలు ఇది చేసినా కూడా ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల ఎస్టీ ఎస్సీలకు సంబంధించి ఒక కాస్ట్ సెన్సస్ జరగాలని, కులగణన జరగాలని రాహుల్ గాంధీ గారి యొక్క జీవిత ఆశయంగా ఆయన చెప్తా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఏమో ఇది సాధ్యం కాదు అని చెప్పి ఏదైతే చెప్తా ఉన్నారో, అందుకనే ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్టీ ఎస్సీ బీసీ మైనారిటీలందరూ కూడా ఏకతాటిపైకి రావాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఈ మళ్ళీ కులగణన జరిగినప్పుడే అన్ని రకాల రాజకీయంగా, ఉద్యోగపరంగా అన్ని రంగాల్లో నుంచి ఒక ఎక్స్రే లాగా ఎక్స్రే తీసి వారి యొక్క సంఖ్యాపరంగా వాళ్ళకు న్యాయపరమైనటువంటి హక్కులు కల్పించాలని ఏదైతే నిర్ణయం తీసుకుందో దానికి దేశ ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఈసారి కాంగ్రెస్ పార్టీకి సహకరించాలని కోరుకుంటున్నారు.
గత 5 ఏళ్లలో ఎంపీగా, కేంద్ర మంత్రిగా నేనేం అభివృద్ధి కార్యక్రమాలు చేశానో పుస్తక రూపంలో మీ ముందుంచానని సికింద్రాబాద్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి kishan reddy తెలిపారు. దాన్ని గుర్తించి 13న జరిగే ఎన్నికల్లో కమలం గుర్తుకు ఓటు వేసి మరోసారి నన్ను గెలిపించాలని మీ ఆశీస్సుల కోసం మీ ముందుకు వచ్చానని తెలిపారు. దేశంలో బీజేపీ మోడీ ఏతర ప్రభుత్వం ఏర్పడితే 6 నెలలకు ఒకసారి ప్రధాని మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆలోచించి ఓటు వేయాలని, మోదీని ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేశారు.
సంబంధించి కోచ్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడారు.
ఇప్పటికే 3000 మంది ఉపాధి కల్పించేటువంటి రైల్వే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్, ఒక కోచే కాదు, వ్యాగన్స్ కావచ్చు, కోచెస్ కావచ్చు, రైల్ ఇంజన్స్ కావచ్చు, తయారు చేసే విధంగా ఇంటిగ్రేటెడ్ రైల్వే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఈరోజు ప్రధానమంత్రి గారు ఫౌండేషన్ వేశారు. చాలా వేగవంతంగా నిర్మాణం జరుగుతుంది. బయ్యాలంలో ఉక్కు కర్మాగారం వీళ్ళు ఇచ్చిన ఆమె కొత్త ఆమె కాదు. వీళ్ళు గతంలో 2013లో Telangana బైఫర్కేషన్ యాక్ట్ ఇది పెట్టారు. ఇది ఫీజిబిలిటీ కాదని అనేక రకాల రిపోర్ట్లు ఇచ్చాయి. ఇప్పుడు revanth reddy ఇచ్చినట్టే 2018లో kcr కూడా హామీ ఇచ్చాడు. కేంద్ర ప్రభుత్వం ఇవ్వకపోయినా రాష్ట్ర ప్రభుత్వమే బయ్యారంలో మేము స్టీల్ ఫ్యాక్టరీ పెడతాం రాష్ట్ర ప్రభుత్వ నిధులతో అన్నాడు. ఆయన ఇవ్వలేదు, ఈయన ఇవ్వలేదు. కాబట్టి ఈరోజు ప్రజలను మభ్యపెట్టేటువంటి మరొక బయ్యారం స్టీల్ ఫ్యాక్టరీ హామీ ఈరోజు మన ముందు కనిపిస్తూ ఉంది. ఏపీలో కలిపినటువంటి 5 గ్రామాలకు Telangana తీసుకురావడం, revanth reddy పాపము రాసిస్తున్నాడో తప్పు ఆయన తప్పు తెలియదు, కానీ కాంగ్రెస్ పార్టీ ఎవరు కలిపారని అడుగుతా ఉన్నాను.
సీఎం revanth reddy వాడే భాష మంచిది కాదని కొండా విశ్వేశ్వరరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. కేంద్రంపై గాడిదగుడ్డు అంటూ దుష్ప్రచారం చేస్తున్నారని కొండా విశ్వేశ్వరరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉచిత రేషన్ ఇస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వమే కొండా విశ్వేశ్వరరెడ్డి అన్నారు. సీఎం revanth reddy బీజేపీ చరిత్ర తెలుసుకుని మాట్లాడాలని, Telangana కు అన్యాయం చేసింది కాంగ్రెసే అని కొండా విశ్వేశ్వరరెడ్డి తెలిపారు.
రైతులకు 600 500 రూపాయలు బోనస్ ఇస్తా అన్నారు మద్దతు ధర మీద, అవి గాడిదగుడ్డలు కనబడుతున్నాయి. మరి రైతులకు రైతు బంధు 15,000 రూపాయలు చేస్తా అన్నారు, ఇప్పటి వరకు ఆ 10,000 కూడా చక్కగా వస్తలేవు. అదే కాక 2 లక్షల రూపాయలు రుణమాఫీ డిసెంబర్ వరకు వస్తుంది, జనవరి, ఫిబ్రవరి, ఇప్పుడు ఆగస్టు అంటున్నారు. ఏ ఆగస్టు ఎవరికి తెలియదు, ఈ ఆగస్టా నెక్స్ట్ ఆగస్టా తెలియదు. ఇవి గాడిద గుడ్లకు తీర కనబడుతున్నాయి ప్రజలకు. ఇది మీకు లాభం కాదు, ఎందుకంటే మీరు మీటింగ్లకు పోయి గాడిద గుడ్డని చూపెడుతున్నారు. గాడిద గుడ్లు మీ గ్యారంటీలే గాడిద గుడ్ల తీర కనబడుతున్నాయి. కానీ మోడీ గారు ఇచ్చిన 5 కేజీల బియ్యం అయితే బంగారు గుడ్ల తీర కనబడుతున్నాయి అందరికీ. గుడ్ల గురించి మాట్లాడుకుంటా మీ అభ్యర్థి గురించి మాట్లాడతాము. మీరు కూడా పర్సనల్ అటాక్ చేస్తున్నారు, మీ అభ్యర్థి కూడా పర్సనల్ అటాక్స్ చేస్తున్నారు. ఎందుకంటే చెప్తందుకు ఏం లేదు. మీ గ్యారంటీలకు మీ రాహుల్ బాబా గురించి మాట్లాడితే ఉన్న ఓట్లు రావు. మీ అభ్యర్థి ఎవరో మన భారతీయులకు ఎవరికి తెలియదు. మీ కాంగ్రెస్ అభ్యర్థి ఎవరు, ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్ ఎవరు, మీ కూటమిలో క్యాండిడేట్ ఉన్నా అంటే ఆ ఎన్డీఏ కూటమి కూలిపోతుంది. మీరు రాహుల్ గాంధీ గురించి మాట్లాడి ఓట్లు అడగగలరు. మీరు మీ పథకాల గురించి అంటే అవి ఏ గుడ్ల తీర కనబడుతున్నాయో మీకే తెలుసు.
ఓన్లీ పర్సనల్ అటాక్స్ మా మీద. మీరు నా మీద కూడా మంచోడు అన్నారు, మోడీ గారిని పెద్దన్నని మళ్ళీ ఇప్పుడు గాడిదగుడ్లు అంటున్నారు. నా మీద కూడా ఈయన మంచోడే అని మొన్నన్నాం, మళ్ళీ ఇప్పుడు పర్సనల్ అటాక్స్ నా మీద, నా ఫ్యామిలీ మీద. మా ఫ్యామిలీ కాంగ్రెస్లో ఉండే, మీ కాంగ్రెస్ కొత్తగా జాయిన్ అయినరు, కాంగ్రెస్ చరిత్ర తెలియదు, కాంగ్రెస్ చరిత్ర తెలుసుకొని మాట్లాడండి.
తాను చేసిన అభివృద్ధి తమను గెలిపిస్తుందని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. అమీర్పేటలో ఇంటింటి ప్రచారం నిర్వహించిన సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థి పద్మారావు గౌడ్ను గెలిపించాలని సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ కోరారు. ప్రచారంలో అమీర్పేట్ వాసులు, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు మంగళహారతులు, పూలమాలలతో ఘనస్వాగతం పలికారు. kcr నాయకత్వంలో 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో hyderabad నగరాన్ని ఎంతో అభివృద్ధి చేశామని తలసాని అన్నారు. సనత్ నగర్ నియోజకవర్గ పరిధిలో ఎక్కడ చూసినా అభివృద్ధి కనిపిస్తుందని, మేము ఏం చేశామో చెప్పి ఓట్లు అడుగుతామని తలసాని ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్, బీజేపీ పార్టీలు ప్రజలకు ఏం చేశారో చెప్పి ఓట్లు అడగాలని తలసాని అన్నారు. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం కేంద్రంలోని బీజేపీ కార్యాలయంలో నేతలు సమావేశమయ్యారు. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల పార్లమెంటు అభ్యర్థి రంజిత్ రెడ్డికి చేవెళ్ల ప్రజలను ఓటు అడిగే హక్కు లేదని మాజీ ఎమ్మెల్యే కెఎస్ రత్నం మండిపడ్డారు. రంజిత్ రెడ్డికి ప్రజలపై ప్రేమ ఉంటే బీఆర్ఎస్ పార్టీలో ఉండి సేవ చేయొచ్చని కెఎస్ రత్నం మండిపడ్డారు. సొంత లాభాల గురించి పార్టీ మారారని తెలుస్తుందని ఆయన విమర్శించారు. విశ్వేశ్వరరెడ్డిపై మాట్లాడడానికి ఎలాంటి హక్కు లేదని అన్నారు. చేవెళ్ల ప్రజలను ఆకర్షించడానికి లేనిపోనివి చెప్పి కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటున్నారని ఇది సరైన పద్ధతి కాదన్నారు. కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడానికి సిగ్గు ఉండాలన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి ఓటు వేసి గెలిపించాలని ఆయన కోరారు.
రంజిత్ వ్యవహారం మనకందరికి తెలియంది కాదు. ఎందుకు ఈడికి వచ్చిండు? ఇప్పుడు సోదరులు చెప్పినట్టు నా ఆశ, నా శ్వాస చేవెళ్ళ ప్రజలంట. అరే నువ్వు ఏడ పుట్టినోడవు, ఎవనికి పుట్టినోడవు, నీ అయ్యేవాడు, నీ అమ్మేవాడు, ఈ గడ్డల నీకు ఎవడున్నాడు, ఈడ నీ మేనమామ ఉన్నాడా, నీ మేనత్తున్నాడా, ఎవరున్నారు ఈడ? నీ ఆశ ఏంది, నీ శ్వాస ఏంది?
ఇది కేవలము చేవెళ్లలో భూముల ధరలు బ్రహ్మాండంగా పెరిగినాయి. భూములు కొన్నావు, వేల ఎకరాల భూములు కొన్నావు, ఇక్కడ ఫామ్ హౌస్ కట్టుకున్నావు. నీ ఆశ అంతా కూడా నీ భూముల మీదనే, నీ శ్వాస అంతా కూడా ఆ భూముల మీదనే. రేట్లు పెరిగినాక కోట్ల రూపాయలకు అమ్ముకోవాలి, మళ్ళీ hyderabadలో వాడాలనేది నీ ఆశ తప్ప చేవెళ్ళ ప్రజల ఆశ కానీ చేవెళ్ళ ప్రజల శ్వాస కానీ నీ స్వప్నం కాదు. అయినోడ ఉంటే నువ్వు 5 సంవత్సరాలు ఎంపిక ఉన్నావు. మొన్న ఏ ఊరుకు రోడ్ వేసినావు, ఏ ఊర్లో నువ్వు కార్యక్రమం చేపట్టినావు, ఏ ఊర్లో మంచినీళ్ళు తాగించినావు, నీకు వచ్చిన నిధులతోని నువ్వు కార్యకర్తలకిచ్చి లంచాలు తీసుకొని ఊకున్నావు తప్ప ఎక్కడ కూడా అభివృద్ధి లేదు. ఇవాళ నీ ఫామ్ హౌస్ కట్టుకొని నీ ఫామ్ హౌస్కు డబల్ రోడ్ వేసుకున్నావు. ఇవాళ పోయి చూపెడదాం, చేవెళ్ళ ప్రజలను అందరినీ కూడా తీసుకుపోయి చూపెడతాం మేము. రంజిత్ రెడ్డి ఫామ్ హౌస్ ఏడ కట్టుకున్నాడు, ఎంత కట్టుకున్నాడు, ఎట్లా కట్టుకున్నాడు, ఆయన ఊరుకు రోడ్ ఎట్లుంది, ఆయన ఫామ్ హౌస్కు రోడ్ ఎట్లుంది, కాన్స్టిట్యున్సీల మొత్తంలో రోడ్ ఎట్లున్నాయి, మేము ఇది చూపెట్టదలుచుకున్నాం.
భారతదేశ అత్యున్నత పౌర పురస్కారాల్లో ఒకటైన పద్మశ్రీ అవార్డు గ్రహీత రోజువారీ కూలీ మనిషిగా మారాడు. hyderabad సమీపంలోని తుర్కయాంజల్లో ఓ నిర్మాణ సంస్థలో కూలీ పని చేస్తున్నారు. గత నెల నుండి తనకు రావాల్సిన నెలవారీ గౌరవ వేతనం 10,000 రూపాయలు ఆగిపోయిందని కూలీ పని చేసుకోవాల్సి వస్తుందని మొగలయ్య అన్నారు. తన కొడుకుల్లో ఒకరు మూర్ఛ వ్యాధితో బాధపడుతున్నారని, తనకు తన కొడుక్కి నెలవారీ మందులు, ఇతర ఖర్చుల కోసం దాదాపు 7,000 ఖర్చు అవుతుందని, దానికోసమే కూలీ పని చేయాల్సి వస్తుందని మొగలయ్య ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాక రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన 1 కోటి గ్రాంట్తో పాటు రంగారెడ్డి జిల్లాలో 600 చదరపు గజాల ఇంటి స్థలం కూడా పెండింగ్లో ఉండిపోయాయని పేర్కొన్నారు. తనకు రావాల్సిన నెలవారీ గౌరవ వేతనం 10,000 రూపాయలు ఆగిపోయిందని ఎవరికి చెప్పినా సానుకూలంగా స్పందిస్తున్నారే తప్ప తగు చర్యలు తీసుకోవడం లేదని అన్నారు. రాష్ట్ర విభజన చట్టంలోని పలు అంశాలతో పాటు జాతీయ అవసరాలు తీర్చే విధంగా ఎంపీ ఎన్నికల మేనిఫెస్టోను రూపొందించామని manifesto committee convener professor Janaiah అన్నారు. ఈ మేనిఫెస్టో కోసం 6 నెలల పాటు కసరత్తు చేశామన్నారు. ఈ మేనిఫెస్టోను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తామంటున్న ప్రొఫెసర్ జానయ్యతో మా bureau chief Srinivas face to face.
Parliament ఎన్నికల సందర్భంగా Telangana కాంగ్రెస్ కమిటీ మేనిఫెస్టో విడుదల చేసింది. ఈ మేనిఫెస్టోకు కన్వీనర్గా వ్యవహరించి కొన్ని రోజులుగా కసరత్తు చేసి వివిధ వర్గాల నుంచి వచ్చినటువంటి సమాచారాన్ని అంతా క్రోడీకరించి మేనిఫెస్టో తయారు చేసే బాధ్యతలు ఎత్తుకున్నటువంటి కన్వీనర్ ప్రొఫెసర్ జానయ్య మనతో ఉన్నారు. చెప్పండి జానయ్య గారు, ఈ మేనిఫెస్టో రాష్ట్ర ఎన్నికలప్పుడు తయారు చేశారు, మరి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలకు తయారు చేస్తున్నారు, దానికి దీనికి ఏంటి తేడా?
అసెంబ్లీ ఎన్నికలేమో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉండే అంశాల మీద ఉండే హామీలు అసెంబ్లీ ఎన్నికలలో, ప్రస్తుతం జరిగేది పార్లమెంట్ ఎలక్షన్స్లో. ఒకవేళ కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణకు ఏం చేస్తుంది అని ఒక ప్రత్యేక హామీలతో కూడిన మేనిఫెస్టో, 23 అంశాలతో కూడిన మేనిఫెస్టోని ప్రత్యేకించి తయారు చేయడం జరిగింది. ఒకటి సాధారణ మేనిఫెస్టో, అది జాతీయ స్థాయిలో 5 న్యాయాలు 25 హామీలతో కూడినది. అది ఆల్రెడీ రిలీజ్ చేయడం జరిగింది. అది దేశం అంతటికీ వర్తిస్తుంది, మొత్తం అన్ని రాష్ట్రాలకు, యూనియన్ టెరిటరీలకు.
ఎన్నికల మేనిఫెస్టో సక్సెస్ అయిందని మీరు భావిస్తున్నారా? ఇప్పుడు పార్లమెంటు ఎన్నికల మేనిఫెస్టో ఎట్లా కాబోతుంది, జనంలోకి ఎట్లా వెళ్ళబోతుంది?
100% అసెంబ్లీ టైంలో తయారు చేసిన మేనిఫెస్టో 318 అంశాలతో కూడిన మేనిఫెస్టో 100% సక్సెస్ అయింది. అమలులో ఒక్కొక్కటి అమలు ఆల్రెడీ ప్రాసెస్లో ఉన్న ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తున్నారు. మేనిఫెస్టో అనేది ఎన్నికల యొక్క 5 సంవత్సరాల కాల పరిమితిలో ఆ రాజకీయ పార్టీ ఏం చేస్తుందని దాని మీద ఇచ్చే హామీలు. అది కొన్ని 100 రోజులు, కొన్ని 3 నెలలు, కొన్ని 6 నెలలు, కొన్ని ఏడాది. బట్ ఇది ఓవరాల్ 5 years manifesto, అది సక్సెస్ అయింది. బట్ ఇప్పుడు పార్లమెంటులో ఇచ్చిన ప్రత్యేక హామీలు
ఈ పార్లమెంట్ ఎన్నికల మేనిఫెస్టోలో రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రధాన అంశాలు ఏమున్నాయి?
ఒకటి, మనకు విభజన చట్టంలో కొన్ని హామీలు ఇచ్చారు తెలంగాణ రాష్ట్రానికి. ఇప్పుడు కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కావచ్చు, బయ్యారంలో ఒక ఫ్యాక్టరీ కావచ్చు, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ కావచ్చు, అదేవిధంగా నేషనల్ మైనింగ్ యూనివర్సిటీ కావచ్చు. ఈ విధంగా ఒక 4-5 ప్రత్యేకమైన ఇస్తామని చెప్పి హామీలు ఇచ్చారు. కానీ అవి ఇంతవరకు ఏం జరగలేదు. సో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ వస్తే ఈ విభజన చట్టంలో ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తామనేది ఒకటి హామీ.
ప్రభుత్వంలో పరిధిలో ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వంలోకి వస్తే తప్ప సాధ్యం కాని పనులు. కానీ మరి కేంద్రంలో అధికారంలోకి వచ్చే అవకాశం ఉందా?
కేంద్ర ప్రభుత్వానికి అన్ని సాధ్యమయ్యే హామీలే ఇందులో పెట్టారు. కేంద్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే ఇవన్నీ చేస్తారు.
Thank you. ఇది మొత్తం మీద అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టోకు భిన్నంగా అక్కడ కేంద్ర జాతీయ స్థాయి అవసరాలు, అలాగే జాతీయ అంటే కేంద్ర ప్రభుత్వం పరిధిలో రాష్ట్రానికి సంబంధించినటువంటి అవసరాలను తీర్చే విధంగా ఉండేటటువంటి ముఖ్యమైనటువంటి అంశాలను ఇందులో చేర్చామంటున్నారు. అలాగే 6 నెలల నుంచి చేసిన కసరత్తు ఫలితమే ఈ మేనిఫెస్టో. ఈ మేనిఫెస్టోను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు కూడా తమకున్న యంత్రాంగంతో పాటు అన్ని అవకాశాలను ఉపయోగించుకుంటాము, ప్రజల్లోకి తీసుకెళ్తాము. ఈ మేనిఫెస్టోని ఎంత కష్టపడి తయారు చేశామో అంతే నైపుణ్యంతో ప్రజలకు చేరువ కూడా ఈ మేనిఫెస్టో తీసుకుంటాము. అందుకే దీని పేరే ప్రజల మేనిఫెస్టో, ప్రజల ముంగిట్లోకి మేనిఫెస్టో అనే ఒక శీర్షికను తీసుకున్నట్లు కూడా ప్రొఫెసర్ జానయ్య గారు చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శ్రీనివాస్తో శ్రీనివాస్, SitiVision hyderabad గాంధీ భవన్ నుంచి over to studio.
Congress party MLC అభ్యర్థి తీన్మార్ మల్లన్న నామినేషన్ ర్యాలీ కార్యక్రమానికి Peerzadiguda municipal corporation Congress party అధ్యక్షులు తుంగతుర్తి రవి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పీర్జాదిగూడ కాంగ్రెస్ పార్టీ కమిటీ నాయకులు, మహిళా నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా రవి మాట్లాడుతూ తీన్మార్ మల్లన్న విజయం నిశ్చయమని, అత్యధిక మెజార్టీతో ఆయన్ని గెలిపించాలని పట్టభద్రులను కోరారు. పట్టభద్రులు అందరూ రేవంత్ అన్న పాలనలో జరిగే అభివృద్ధి పనులు, నియామకాలను చూసి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని అన్నారు. Telangana లో ప్రజా ప్రభుత్వమైన కాంగ్రెస్తో ప్రజలు సంతోషంగా ఉన్నారని తీన్మార్ మల్లన్న అన్నారు. చేవెళ్ల ప్రజలకు నేను ఎంత చేసినా తక్కువే అని కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డి అన్నారు. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం కేంద్రంలోని శంకర్పల్లి చౌరస్తా వద్ద Chevella parliament Congress party public meeting నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేవెళ్ల పార్లమెంట్ కమిటీ పార్టీ అభ్యర్థి రంజిత్ రెడ్డి పాల్గొన్నారు. 5 ఏళ్ల క్రితం మీకు నేనెవరో తెలియదు, అయినా నన్ను మీ అందరూ ఆదరించిండ్రు, దీవించిండ్రు, గెలిపించిండ్రు. మీ అందరికీ రుణపడి ఉంటానని రంజిత్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ పార్టీ కరెంటు ఫ్రీ ఇస్తే బీజేపీ పార్టీ కష్టాలను ఇస్తుందని విమర్శించారు. కరోనా టైంలో కష్టపడి ప్రజల్లో ఉన్న ప్రజలకు సేవ చేయాలని తెలిపారు. అదేవిధంగా ప్రజలు గెలిపించిన ప్రజలతో ఉండేవాడే నాయకుడని, నీ దగ్గర 5,000 కోట్లు ఉండొచ్చు కానీ నాకు మంచి మనసు ఉందన్నారు. చేవెళ్ల అభివృద్ధి కోసం హస్తం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
కాంగ్రెస్ పార్టీ కరెంట్ ఫ్రీ ఇస్తే బీజేపీ పార్టీ కష్టాలు ఇస్తుంది, మీకు అబద్ధాలు చెప్తుంది. ఇది బీజేపీ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి వ్యత్యాసం. ఇంతమందికో పెద్దలు బలవంత్ రెడ్డి అని చెప్తుండే, ఇక నాపై పోటీ పడే విశ్వేశ్వర రెడ్డి మస్తు మాట్లాడతాడు. అప్పుడేమో ఇప్పుడు అదే అయోధ్యలో శ్రీరామచంద్రుని గుడి కట్టించారు. ఎప్పటికేం చెప్తున్నాయా గుడి కట్టిస్తాం కట్టిస్తాం అని చెప్పి ఎప్పుడో మొదలు పెడుతున్నామని చెప్పి మొదలు పెట్టారు. మనందరికీ శ్రీరామచంద్రుడు నిజంగా మన భగవంతుడు, మన గుండెల్లో ఉంటాడు, శ్రీరాముడు అందరి వాడని చెప్పి నేను బీఆర్ఎస్ పార్టీలు వండుకుంటూ ఒక 10 లక్షల రూపాయలు ఇచ్చిన. ఎందుకు ఇచ్చినా? గుడి మనది, మనం కూడా హిందువులం, కలిసిమెలిసి ఉందామని చెప్పి అన్న చెప్తుండే. విశ్వేశ్వరరెడ్డి అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, అప్పుడంట గుళ్ళకు దూరం ఉంటాడంట. ఇప్పుడే ప్రొద్దున లేస్తే శ్రీరామ ఆ దేవుని విగ్రహం ఫోటో పెట్టుకొని తిరుగుతుండు. అవసరమా? దేవుడు ఎప్పుడు గుళ్ళనే ఉంటాడు, భక్తి ఎప్పుడు గుండెలు ఉండాలి, భక్తికి కొలమానం ఉండదు. శ్రీరామచంద్రుడు అందరు శ్రీరాముడు. అయోధ్యలో ఉన్న శ్రీరాముడు ఎవరికైనా చెప్తాడా మీరు ఓన్లీ బీజేపీ కార్యకర్తలు గుళ్ళకు రావాలని చెప్తాడా? ఎందుకు ఈ ఫాల్తు మాటలు మాట్లాడుతున్నాను అడుగుతున్నా. ప్రతి ఒక్కరిని చెప్తున్నా, బీజేపీ నాయకులు వచ్చినప్పుడు అడగండి, శ్రీరాముడు అందరు చెందిండా మీకే చెందిండా అని, యువతకి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిందని, మా అకౌంట్లో 15 లక్షలు ఎందుకు వేయలేదని చెప్పి, మా ఆదాయం డబుల్ చేస్తా అని చెప్పి రైతు సోదరులు అడగండి, ఏం ఎందుకు ఇవ్వలేదని చెప్పి. వ్యవసాయ చట్టాలు తీసుకొచ్చాడు. మేము పార్లమెంట్ ఇంత లొల్లి చేశాం, వ్యవసాయ చట్టాలు తీసేయాలని చెప్పి అవే ఎత్తివేసారు. ఇట్లా నిన్న 2 ఫేజ్ ఎలక్షన్స్ అయిపోయినాయి. దేశం మొత్తం ఎక్కడ చూసినా కాంగ్రెస్ పార్టీది, కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ నడుస్తుంది, కాంగ్రెస్ పార్టీ కూటమే నడుస్తుంది. ఇవాళ అన్ని రాష్ట్రాలలో కాంగ్రెస్ కూటమి ముందంజ ఉంది. మీరు తెలుసుకోండి, నిపుణులను అడగండి, పేపర్లు చదవండి, విశ్లేషకులు ఇదే మాటలు చెప్తున్నారు. మన పోటీ బీజేపీతో ఉందంటున్నాం, కానీ బీజేపీ వాళ్ళు భయపడి గమ్మత్ గమ్మత్ మాటలు చెప్తున్నారు. ముందు మాట్లాడిన సీన్ ఇప్పుడు ఉందా? మీరు బీజేపీ నాయకులు నేను చెప్పిన విషయాలు అడగండి. కొండా విశ్వేశ్వర రెడ్డి స్టార్టింగ్ బాగా ఎగిరిండు, రంజిత్ రెడ్డి రాగానే మొదలు పెట్టి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడు.
కంటోన్మెంట్ నియోజకవర్గం వార్డు 7 పరిధిలోని నెహ్రూ సెంచరీ కాలనీ పెద్ద కామలలో కంటోన్మెంట్ కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ గణేష్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో శ్రీ గణేష్కు స్థానిక ప్రజలు పూలమాలలు వేసి స్వాగతం పలికారు. అనంతరం ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను శ్రీ గణేష్ ప్రజలకు వివరించారు. నియోజకవర్గ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ మల్కాజ్గిరి నియోజకవర్గ పార్లమెంట్ అభ్యర్థిగా పట్నం సునీతా మహేందర్ రెడ్డికి ఓటు వేసి గెలిపించాలని కోరారు. అనంతరం పార్టీ నాయకులతో కలిసి కొబ్బరి బొండం కొట్టి సరదాగా ప్రచారంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య నాయకులు, మహిళా నాయకులు, అనుబంధ సంఘ నాయకులు, కార్యకర్తలు మరియు ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న బీఆర్ఎస్ నాయకురాలు ఎమ్మెల్సీ kavitha జ్యుడిషియల్ కస్టడీ మే 7న ముగియనుంది. అయితే దీంతో ఆమెను కోర్టు ముందు హాజరుపరచనున్నారు అధికారులు. అయితే తనను కోర్టుకు నేరుగా హాజరుపరచాలని, వీడియో కాన్ఫరెన్స్ వద్దని కోర్టును kavitha కోరారు. ఈ సందర్భంగా కోర్టుకు kavitha దరఖాస్తు చేసుకున్నారు. ఢిల్లీ మద్యం పాలసీ కుంభకోణం కేసులో ఎమ్మెల్సీ kavitha విచారణ ఖైదీగా తిహార్ జైల్లో జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు. అయితే గతంలో కస్టడీ ముగిసినప్పుడు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఆమెను కోర్టు ధర్మాసనం ఎదుట హాజరుపరిచారు అధికారులు. ఇప్పుడు కూడా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా విచారణకు హాజరుపరిచే అవకాశం ఉంది. దీంతో ఈ విచారణకు నేరుగా హాజరుపరచాలని కోరుతూ కోర్టు అప్లికేషన్ పెట్టుకుంది. తన ఎమ్మెల్సీ ఎన్నిక చెల్లదంటూ Telangana హైకోర్టు ఇచ్చిన తీర్పుపై దండె విఠల్ స్పందించారు. నా ఎన్నిక చెల్లదని హైకోర్టు ఇచ్చిన తీర్పుని సుప్రీంకోర్టులో సవాల్ చేస్తానని స్పష్టం చేశారు. వేరే అభ్యర్థి నామినేషన్ ఉపసంహరణ సరిగ్గా జరగలేదన్న కారణంతో ఈ తీర్పు వచ్చిందని చెప్పారు. పక్క పార్టీ అభ్యర్థి నామినేషన్ ఉపసంహరణ నాకు సంబంధం లేని వ్యవహారమని క్లారిటీ ఇచ్చారు. ఏది ఏమైనా ఈ తీర్పుపై అప్పీలుకు వెళ్తానని స్పష్టం చేశారు. తీర్పును ఛాలెంజ్ చేసేందుకు 4 వారాల గడువు ఉందని తెలిపారు. సుప్రీంకోర్టులో న్యాయం జరిగి హైకోర్టు తీర్పుపై స్టే వస్తుందని ఆశిస్తున్నానని అన్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ దండె విఠల్ ఎన్నికపై Telangana హైకోర్టు సంచలన తీర్పు వెలువరించింది. దండె విఠల్ ఎన్నిక అక్రమమని, ఆయన శాసన మండలి సభ్యత్వాన్ని రద్దు చేయాలని రాజేశ్వర్ రెడ్డి పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై విచారణ చేపట్టిన Telangana హైకోర్టు తాజాగా దండె విఠల్ ఎన్నిక చెల్లదని తీర్పు వెలువరించింది. ఎన్నిక రద్దు చేయడంతో పాటు దండె విఠల్కు న్యాయస్థానం 50,000 ఫైన్ విధించింది.
ఉప్పల్ స్టేడియంలో ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్కి పాల్పడుతున్న 8 మంది సభ్యులతో కూడిన ముఠాలో నలుగురిని ఎల్బీనగర్ ఎస్ఓటీ, ఎల్బీనగర్ పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల నుంచి 20 లక్షల నగదుతో పాటు బ్యాంక్ ఖాతాలలో ఉన్న 3,85,000 నగదును ఫ్రీజ్ చేసి 5 మొబైల్స్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఎల్బీనగర్ పిఎస్ పరిధి హస్తినాపురంలో ఆర్కేఆర్ కాలనీలో ఓ ఇంటి నుంచి సబ్ బుకీలు IPL 2024 X.com site ద్వారా ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్ నిర్వహిస్తున్నారు. బెట్టింగ్పై అక్రమంగా డబ్బులు సంపాదిస్తున్నారని సమాచారంతో పోలీసులు దాడులు చేయడం జరిగింది. దాడుల్లో నిందితులు హస్తినాపురానికి చెందిన తొండలపల్లి కార్తిక్ రెడ్డి, అదేవిధంగా కర్మన్ఘాట్కు చెందిన కాశీరెడ్డి, అభిషేక్ రెడ్డి, అదేవిధంగా పాతకోట యాదగిరి, చంపాపేటకి చెందిన మేక రాజవర్ధన్ రెడ్డి ఫంటర్లను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. కేసులో ప్రధాన బూకీలు రాజస్థాన్కు చెందిన మనోజ్, విజయవాడకు చెందిన సందీప్ రెడ్డిలతో పాటు మరో ఇద్దరు పరారీలో ఉన్నారని పోలీసులు తెలిపారు. పటాన్చెరు నియోజకవర్గ వ్యాప్తంగా వేసవి తీవ్రత రోజు రోజుకు ఎక్కువవుతున్నది. కేంద్ర రాష్ట్ర వాతావరణ పరిశోధనా కేంద్రాలు పలు జిల్లాలకు ఆరెంజ్, మరికొన్ని జిల్లాలకు ఎల్లో వార్నింగ్ను జారీ చేశాయి. ఈ నెల 5వ తేదీ వరకు వేసవి తీవ్రత మరింత పెరుగుతుంది. ఉపశమనం కలిగే అవకాశం లేదని వాతావరణ శాఖ స్పష్టం చేసింది. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో 43 డిగ్రీల కంటే ఎక్కువే పగటి ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఉత్తర, తూర్పు జిల్లాలో మాత్రం 46 డిగ్రీలు దాటింది. రానున్న 4-5 రోజుల పాటు ఇదే పరిస్థితి కొనసాగుతుందని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా పొడి వాతావరణం ఉంటుందని, వడగాలులు వీస్తాయని స్పష్టం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎండలు మండిపోతున్నాయి. బానుడి బగబగకు ప్రజలు విలవిల్లాడుతున్నారు. మండు టెండలకు ఉక్కపోత కూడా తీవ్రమైంది. దీంతో జనాలు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఇవాళ రాష్ట్రంలో 46 డిగ్రీలకు పైగానే ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఈ నేపథ్యంలోనే ఎండల తీవ్రతపై ఓ చిన్నోడు విడుదల చేసిన వీడియో వైరల్గా మారింది. రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ పట్టణంలో సిఎస్కే విల్లాస్లో చెర్రీ అనే ఈ చిన్నోడు వేసవి ఎండల తాజా పరిస్థితిని ఆమ్లెట్ వేసి చూపించాడు. ఎండకు తిరగకండి, ఆమ్లెట్ అవుతారా అంటూ ఎండలో పెనం పెట్టి ఆమ్లెట్ వేసి ఎండల తీవ్రతను చూపించాడు. ఈ బుడతడు తప్పనిసరిగా బయటకు వెళ్లాల్సి వస్తే జాగ్రత్తలు చెబుతున్నాడు. లేదు కాదు అంటే పెనం మీద ఆమ్లెట్ పరిస్థితి మాదిరిగానే అవుతుందని హెచ్చరిస్తున్నాడు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ అంబేద్కర్ నగర్లో ఆస్తి కోసం కట్టుకున్న భర్తను భార్య గొలుసులతో బంధించి గదిలో 3 రోజులుగా బందీ చేసి నరకం చూపించింది. ఓ గదిలో బంధించి చిత్రవధ చేస్తున్న దృశ్యాలను ఓ వ్యక్తి సెల్ ఫోన్లో చిత్రీకరించడంతో విషయం వెలుగులోకి వచ్చింది.
ఘట్కేసర్ అంబేద్కర్ నగర్ బుడగజంగాల కాలనీలో నివాసం ఉంటున్న పత్తి నరసింహ భారతి దంపతులకు ఇద్దరు కుమార్తెలు, అదేవిధంగా ఇద్దరు కుమారులు ఉన్నారు. నరసింహ వృత్తిరీత్యా సెంట్రింగ్ కాంట్రాక్టర్గా పనిచేస్తున్నాడు. అయితే భార్య భర్తల పేరున 2 ఫ్లాట్లు కొనుగోలు చేశారు. కొన్ని సంవత్సరాలుగా ఆస్తి విషయంలో భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఆస్తి విషయంలో భార్యతో పడలేని నరసింహ సంవత్సరం క్రితం ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. 3 రోజుల క్రితం ఇతర ఆచూకీ తెలుసుకున్న భారతి కుల పెద్దలు కుటుంబ సభ్యులతో కలిసి నరసింహ ఉన్న చోటుకి వెళ్లి పట్టుకుని ఘట్కేసర్లోని సొంత ఇంటిలో ఓ గదిలో గొలుసులతో కట్టేసి నిర్బంధించింది. ఈ విషయం తెలుసుకున్న ఘట్కేసర్ మాజీ ఎంపీటీసీ గడ్డా మహేష్ పోలీసులకు సమాచారం అందించడంతో పోలీసులు పత్తి నరసింహ ఇంటికి వెళ్ళగా గొలుసులతో కట్టేసి ఉన్న నరసింహను పోలీసులు విడిపించి వైద్యం చేయించి పోలీస్ స్టేషన్కు తరలించారు. బాధితుడు నరసింహ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు.